S N is a n square plus b n plus c. D value ఏమవుతుందంటే రైట్, దీన్ని ఫస్ట్ డిఫరెన్షియేట్ చేస్తే d by dx of S N చేస్తే నాకు టిఎన్ వస్తుంది. అదే d by dx of T N చేస్తే నాకు కామన్ డిఫరెన్స్ వస్తుంది, కామన్ డిఫరెన్స్ వస్తుంది, కామన్ డిఫరెన్స్. ఈ పాయింట్ రాసుకోండి సార్. ఎస్ఎన్ నాకు పెద్ద మెథడ్ చెప్పడానికి నాకు ఇంట్రెస్ట్ లేదు. S N is a n square plus b n plus c. D by dx చేస్తే two a n plus b n, two a n plus b n. దాన్ని మళ్ళీ డి బై డిఎక్స్ చేస్తే టూ ఏఎన్ ప్లస్ బి కాస్త ఏమవుతుంది, టూ ఏ అవుతుంది. దాన్ని ఏమవుతుంది, టూ ఏ అవుతుంది. D by dx of S N is two a plus b. ఎందుకంటే మీరు ఆలోచించి చూడండి సార్, నేను ఇక్కడ మీకు కాన్స్ట్ సి ఇక్కడ మీకు కాన్సెప్ట్ ఒక్కసారి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది సార్. ఇదేమో డిఫరెన్స్ ఒక స్టెప్, ఇదేమో కాన్స్టెంట్, ఇదేమో కాన్స్టెంట్, టిఎన్ ఏమో degree one, a plus n minus one into d, S N ఏమో degree two, n by two into two a plus n minus one into d. Degree two నుంచి డిగ్రీ వన్కి తీసుకెళ్ళాలి అని అంటే డిఫరెన్షియేషనే కదా చేయాల్సింది. డిగ్రీ వన్ నుంచి కాన్స్టెంట్కి వెళ్ళాలి అని అంటే మనం చేయాల్సిందేంటి, డిఫరెన్షియేషనే కదా. చాలా important point. S N is a n square plus b n plus c. D by dx is S N is or మీకు ఆ మెథడ్ కూడా వస్తుంది. సి డెఫినేషన్ ప్రకారంగా జీరో పెట్టుకుంటే మీకు సిసి క్యాన్సిల్ అయిపోతుంది, అదే ఆన్సర్ వస్తుంది. ఒకసారి చేసి చూడండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్. చాలా మందికి ఏంటంటే డిఫరెన్షియేషన్ ఎక్కడ యూజ్ చేస్తాము, ఇంటిగ్రేషన్ ఎక్కడ యూజ్ చేస్తాం. ఇక్కడ చూడండి sir, one to many, one to many, రెండు నంబర్ల మధ్యలో అడిషన్ ఉంది, మూడు నంబర్ల మధ్యలో అడిషన్ ఉంది, నాలుగు నంబర్ల మధ్యలో అడిషన్ ఉంది. ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ నాలుగు ప్లస్ ఇట్లా కూడుకుంటూ కూడుకుంటూ వెళ్ళి నాకు వచ్చేదే ఇంటూ, నాకు వచ్చేదే ఇంటూ. అంటే ఒక ప్లస్, రెండు ప్లస్, మూడు ప్లస్లు, నాలుగు ప్లస్లు, ఇలా కూడుకుంటూ కూడుకుంటూ వెళ్ళేది వెళ్ళి ఫైనల్గా వచ్చిందే నాకు ఇంటూ. అంటే దీన్ని మనం ఇంగ్లీష్లో సూపర్ సెట్ అంటాము, అన్ని నంబర్ల కలయిక, దీన్ని మనం సబ్సెట్ అంటాము. ఇంటూ అనేది ప్లస్ యొక్క కలయిక. సూపర్ సెట్ నుంచి సబ్సెట్కి వెళ్ళాలంటే డిఫరెన్షియేషన్ చేయాలి. అంటే ఎక్స్ స్క్వేర్ ఉంది, డి బై డిఎక్స్ చేస్తే స్క్వేర్ కాస్త మల్టిప్లికేషన్ కాస్త అడిషన్గా మారుతుంది. సూపర్ సెట్ అంటే అన్నన్ని అన్నన్ని కలుపుకుంటే నాకు మొత్తం సెట్ వచ్చింది. మొత్తం సెట్ నుంచి ఏం కలిపామో తెలుసుకోవాలి అని అనుకుంటే డిఫరెన్షియేషన్ యూజ్ చేయాలి. ఏం కలిపామో యూజ్ చేయాలి అని అనుకుంటే రైట్, కలిపిన దానిలో ఏమేమి కలిపామో తెలుసుకోవాలి అని అనుకుంటే డిఫరెన్షియేషన్ యూజ్ చేయాలి. కలిపి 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 ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తే, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తే రైట్, నాకు అవుట్పుట్ ఇస్తాడు, ఇన్పుట్ కనుక్కోవాలి, డిఫరెన్షియేషన్, రైట్. ఇంకోటి ఏంటంటే కలిపి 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 నాకు ఏం ఫామ్ అవుతుంది, సబ్సెట్ నుంచి సూపర్ సెట్కి వెళ్ళాలంటే, సబ్సెట్ నుంచి సూపర్ సెట్కి వెళ్ళాలంటే ఇంటిగ్రేషన్ యూజ్ చేస్తాం. ఈ పాయింట్ని చాలా ఇంపార్టెంట్గా నోట్ చేసుకోండి సార్. ఇంటిగ్రేషన్కి డిఫరెన్షియేషన్కి మధ్యలో ఉన్న పెద్ద తేడా, చిన్న చిన్నవి కలుపుకుంటా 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 నాకు మొత్తం సెట్ వచ్చింది. మొత్తం సెట్ క్వశ్చన్లో ఇచ్చాడు, ఏమేమి కలిపాడో కనుక్కోవాలి. ఏమి యూజ్ చేస్తాము? డిఫరెన్షియేషన్ యూజ్ చేస్తాము. Are you all with me? Right. మొత్తము ఇచ్చిన దాంట్లో ఏమేం కలిపాము కనుక్కోవాలనుకుంటే డిఫరెన్షియేషన్. ఏదేది కలిపితే మొత్తం వస్తుందో తెలుసుకోవాలి అని అనుకుంటే ఇంటిగ్రేషన్. చిన్న లేమ్యాన్స్ లాంగ్వేజ్లో అర్థం చేసుకోవాలనుకుంటే ఇంకో ఎగ్జాంపుల్ మీకు ఇంటిగ్రేషన్ యూజ్ చేసి ఏరియాలు కనుక్కుంటాం. ఏరియా అంటే ఏంటి సార్? ఏమేమి కలుపుకుంటా కలుపుకుంటా పోయి మనకు మొత్తం వస్తుందో. ఈ పాయింట్ అర్థమైందా? ఈ పాయింట్ అర్థమవుతే ఈ ఎగ్జాంపుల్ కూడా అర్థం కావాలి. ఏమేమి డీలు కలుపుకుంటూ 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 వెళ్తే నాకు టీఎన్ వస్తుంది. టీఎన్ని కలుపుకుంటూ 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 వెళ్తే ఎస్ఎన్ వస్తుంది. నాకు ఏమేమి కలిపితే నాకు ఎస్ఎన్ వచ్చిందో, ఎస్ఎన్ ఇచ్చాడు క్వశ్చన్లో, ఏమేమి కలిపితే నాకు ఎస్ఎన్ వచ్చిందో తెలుసుకోవాలి. కాబట్టే నేను డిఫరెన్షియేషన్ చేస్తున్నాను. Are you all with me? Right. నాకు అవుట్కమ్ వచ్చింది, సూపర్ సెట్ తెలుసు, దాంట్లో ఏమేం కలిపామో నాకు తెలియదు, అది తెలుసుకోవాలి అని అనుకుంటే డిఫరెన్షియేషన్. నాకు అవుట్పుట్ తెలుసు, సమ్ అనేది అవుట్పుట్, దాంట్లో ఏమేం కలిపాడో తెలుసుకోవాలి అని అనుకుంటే ఏమి యూజ్ చేయాలి? డిఫరెన్షియేషన్. ఏమి యూజ్ చేయాలి? డిఫరెన్షియేషన్. దీంట్లో ఏమేం కలిపాం మనము? టీఎన్లన్నీ కలిపాము. Are you all with me? కాబట్టి డిఫరెన్షియేషన్. టీఎన్లో ఏమేం కలిపాము? డిలో ఏలా సమేషన్ కలిపాము కాబట్టి మళ్ళీ డిఫరెన్షియేషన్. అందరికీ లాజికల్గా క్లియర్ అయిందా సార్? ఇక్కడ డిఫరెన్షియేషన్ మీరు ఎందుకు యూజ్ చేశారు? డైరెక్ట్గా మీరు టూ ఏ అని ఫస్ట్ సారి డిఫరెన్షియేషన్ చేశారు, సెకండ్ సారి డిఫరెన్షియేషన్ చేశారు. ఎందుకు చేశారు? దానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే ఏవేవి కలిపితే నాకు ఒక ఫైనల్ అవుట్పుట్ వచ్చింది. ఫైనల్ అవుట్పుట్ క్వశ్చన్లో ఇచ్చాడు, ఏమేం కలిపాడో తెలుసుకోవాలి. ఏం యూజ్ చేయాలి? డిఫరెన్షియేషన్, రైట్? ఏమేమి కలుపుకుంటే ఫైనల్ ఏమొస్తుంది తెలుసుకోవాలి. అంటే ఏం యూజ్ చేయాలి? ఇంటిగ్రేషన్. అందరికీ అర్థమవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్. ఎందుకనంటే డైరెక్ట్గా రాయంగానే మీకు చాలామందికి డౌట్ రావచ్చు, సార్ ఎలా వచ్చింది సార్ మీరు డి బై డిఎక్స్ ఐడియా ఎలా వచ్చింది? ఎస్ఎన్ అనేది టిఎన్ కలయిక, టిఎన్ అనేది ఏ అండ్ డి కలయిక. అందరూ ఎవ్రీబడి కైండ్లీ రిప్లై. లాజిక్ అర్థమైందా అందరికీ?